బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి ఈ ఆగస్ట్ మాసం తర్వాత జరగబోయేది ఇదేనండి. మీకు ఒక పెద్ద లాటరీ అనేది కలగబోతుంది. సాక్షాత్తు దేవుడి యొక్క అనుగ్రహం మీ మీదే కలగబోతుంది. ఇక ప్రతి ఒక్క దేవుడి చూపు మీ మీదే. అలానే దీనితో పాటు మీకు ఒక చిన్న బ్యాడ్ న్యూస్ కూడా ఉంటుంది. అది ఏ విధంగా మీకు ఏ లోటు ఉండదు. అలానే ఆ బ్యాడ్ న్యూస్ ఏంటి, అలానే మీతో పాటు మిమ్మల్ని నమ్ముకొని మీతోనే ఉంటూ మిమ్మల్ని ఎంతసేపటికి కూడా నాశనం చేయాలని చెప్పి కోరుకుంటున్న ఆ శత్రువు ఎవరు, అలానే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి వారికి రాబోయే రోజుల్లో మీకు అతి పెద్ద మోతాదులో లాటరీ కలగబోతుంది. నిజంగానే మీకు లాటరీలో డబ్బు అనేది రాబోతుంది. అది కూడా పెద్ద మోతాదులో అనేది రాబోతుంది. ఒకప్పుడు డబ్బు ఎంత స్థిరంగా ఉంది అంటే, కానీ ఇప్పుడు మీకు చిన్న చిన్నగా డబ్బుకు సంబంధించి ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మీరు ఎంత మంచిగా ఆదాయం చేస్తున్నా డబ్బులతో సహా ప్రతి ఒక్కటి మీకు కాస్త కాస్తగా లాస్ అయిపోవడం, డబ్బుకు సంబంధించి ఇప్పుడు మీరు చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చండి. అయితే ఇక్కడ నుంచి మీరు ఇబ్బంది పడవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఎక్కువ మోతాదులో మీకు డబ్బు దొరకబోతుంది. ఇక దానికి తోడు ఎలా అయితే మీరు మంచి స్టేజ్కి రాబోతున్నారు, మీతో పాటుగా మీ శత్రులు కూడా ఆశ్చర్యపోయే అంత శుభవార్త కూడా వినబోతున్నారు. వాళ్ళు ఎంతసేపటికి మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళుతున్నారు, ఎలా మీరు ఎక్కువగా ఎదుగుతున్నారు అనేది మాత్రం చూస్తూ ఉంటారు. వారి పనులు ఆపైనా సరే కంప్లీట్ దృష్టి మీ మీదే పెడతారండి. మిమ్మల్ని ఎలా అయినా సరే నాశనం చేయాలని కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎలా ఉన్నా సరే మీరు ఎదుగుతూ ఉంటే చూడలేరనమాట. అలాగే మీరు ఎదుగుతూ అని మీ యొక్క సక్సెస్ అనేది రాకూడదు అని చెప్పేసి కంప్లీట్ గా ఫోకస్ అనేది మీ మీదే పెడతారు. కేవలం ఈ ముగ్గురు మనుషులే. ఈ ముగ్గురు మనుషులు ఎవరు అసలు, వాళ్ళ పేర్లు దేనితో స్టార్ట్ అవుతాయి, అలానే మీరు వారిని ఎలా గుర్తుపట్టగలరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా తెలుసుకుందామండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళల్లో ఈ ముగ్గురు శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతసేపటికి కూడా మీ మీదే నెగిటివ్ వర్క్స్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి చిన్న చిన్న తంత్ర విద్యలు కూడా చేస్తూ ఉంటారు. ఆ చిన్న చిన్న తంత్ర విద్యలు ఏవైతే ఉన్నాయో వాటి మూలాన మీకు చాలా ఎఫెక్ట్ అనేది చూపిస్తుందండి.
దాని మూలంగానే మీకు అయ్యే పనులన్నీ కూడా అంటే మధ్యలో ఆగిపోతూ ఉన్నాయన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుందంటే మనం ప్రతి ఒక్కటి చాలా ఆచితూచి అలాగే కరెక్ట్గా ప్లాన్ చేసుకుని వర్క్ అనేది స్టార్ట్ చేస్తాం కదా. అయితే ఎక్కడ మనకి లోటు అనేది ఉండిపోతుంది, ఎందుకు మనకి సక్సెస్ అనేది రావట్లేదు, మనం అనుకున్న దానికి రివర్స్ ఎందుకు అవుతుందని చెప్పేసి దాని గురించి మీరు బాగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏమిటంటే, వీళ్ళు మీ పక్కనే ఉంటూనే మీ గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటారండి. వాళ్ళు ఎంతో ఎక్కువగా నమ్మకంగా మీ పక్కనుంటూ మీకంటూ ఇటువంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటున్నారు. మీరు మాత్రం వాళ్ళ మిత్రులు అని మర్చిపోతున్నారు. కానీ వాళ్ళు మిమ్మల్ని గుర్తు పెట్టుకొని మీ వెనకే పడుతుంటూ వాళ్ళు మిమ్మల్ని ఎన్నో రకాలుగా ప్లాన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారనే విషయం మీకు తెలియదు. అలాగే డబ్బు అనేది మీరు ఏదైతే దాచిపెట్టుకుని మంచిగా మీరు స్టెబిలిటీగా పెట్టుకున్న డబ్బు కూడా చాలా రకాలుగా వేస్ట్ అయిపోతుంది. అలానే మీరు పెట్టిన పెట్టుబడి రాకపోవడం, మీరు ఎవరికైనా సరే సహాయం చేస్తే అది తిరిగి రాకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూనే ఉన్నా కూడా మీరు కన్న కలలన్నీ కూడా అవ్వకుండా అయిపోతున్నాయండి. కానీ ఇక్కడ మీరు ఎంత మంచి మనసు కలిగి ఉన్నారు కాబట్టి మంచి అనేది మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. మన కర్మఫలాలు ఏ విధంగా ఉంటాయి అదే విధంగా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి దాంతో పాటు మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం అది పెద్ద బాధాకరం. ఫ్యామిలీ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వల్ల కూడా మీరు ఎంతో అంటే మిమ్మల్ని మీరు ఎంత ఎక్కువగా ఒంటరితనంగా ఫీల్ అవుతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక నుంచి మీరు అలా అనుకోవడం ఆపేయండి. ఇక నుంచి రేపటి నుంచి, ఎందుకంటే మీకంటూ మంచి రోజులు అనేవి వచ్చేసేయండి. మీరు ఎంత ఎక్కువగా అవతల వాళ్ళ విషయంలో కూడా దూరి వాళ్ళకి సలహాలు ఇవ్వాలని అనుకుంటూ ఉంటారు కూడా. ఎప్పుడు కూడా నాకంటూ కాకుండా పక్కన వాళ్ళకు కూడా ఏదో ఒకటి మంచి చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. అంత మంచి అనేది మీకు ఉంటుంది. ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. మీరు మంచితనానికి పోయి మీకు చెడు చేసిన వాళ్ళని కూడా క్షమించే గుణం పెట్టుకొని అవతల వాళ్ళకి హెల్ప్ చేస్తే గనక ఇక మిమ్మల్ని ఎప్పటికీ ఎవరు కూడా బాగు చేయలేరండి. శ్రీకృష్ణ పరమాత్ముడు గీతలో ఇలా చెప్పారు, మనకంటూ ఒక హాని కలిగించినప్పుడు మనస్ఫూర్తిగా వారిని క్షమించండి, కానీ మళ్ళీ అటువంటి మనుషులతో ఎటువంటి లావాదేవీలు కానీ ఎటువంటి సంబంధాలు కానీ పెట్టుకోవద్దు. ఇప్పటిదాకా మన జీవితంలో చెడుకు కారణం మనమే అవుతాం. కాబట్టి మీరు వేరే వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళనే చేసుకునివ్వండి. మీరు మంచితనానికి పోయి వాటిని మీ మీద వేసుకుంటే మాత్రం చాలా ఎక్కువగా మీరు ఇబ్బంది పడవలసి వస్తుంది. ఇక మీ హెల్త్ విషయానికి వస్తే మీరు ఎక్కువ శాతంగా మీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారండి. దాంట్లో మీకు ఎక్కువ హోమియోపతిలో కానీ ఆయుర్వేదంలో మాత్రమే సొల్యూషన్ అనేది మీకు దొరుకుతుంది. కాబట్టి తక్షణమే వాటిని మీరు అప్రోచ్ అవ్వండి.
మీరు చాలా ప్రాబ్లమ్స్ అనేది ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడి మంచిగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇక మేషరాశి వారు ఎంతో ఎక్కువగా ఎమోషనల్ గా ఉంటారండి, ఎంతో ఎక్కువగా ఫీలింగ్ లోనే ఉంటారు. కాబట్టి మీ ఎమోషన్ కానీ మీ ఫీలింగ్స్ ని పక్కన వాళ్ళు క్యాష్ చేసుకుని వాళ్ళు పై అనేది చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎంతసేపటికి మీ దగ్గర ఎంతో బాధకరంగా ఎంతో దీనం భావంతో వచ్చి మాట్లాడేసరికి మీరు కరిగిపోతున్నారు. ఈసారి మీరు అలా చేయకండి. మనుషులకి తగ్గట్టుగానే వాళ్ళతో బిహేవ్ అనేది పెట్టుకోవడం తప్పేమీ లేదండి. మనం అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించకుండా వాళ్ళ మనకి ఇబ్బంది కలిగిస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళతో మనం నమ్మకంగా ఉండడం అనేది మన పొరపాటు అవుతుంది. కాబట్టి ఎవరితో ఎలా ఉంటున్నారో దానికి తగ్గట్టుగానే ఉండడంతో ఎటువంటి తప్పేమీ లేదు. ఇక స్టూడెంట్స్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీరు కాస్త శ్రద్ధను ఎక్కువగా చూపించాలి. మన పని అనేది మనమే ఖచ్చితంగా చేసుకోవాలి. భాగ్యాన్ని నమ్ముకొని కూర్చుంటే ఏమీ జరగదు. ఇక మీ శత్రువులు ఎవరైతే మీ చుట్టూ పక్కన SUR అని ఈ పేరు కలిగిన వాళ్ళు ఉంటున్నారు, అటువంటి వాళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఈ SUR గల వ్యక్తులు చాలా ప్రమాదకరం. మీకు అసలు వాళ్ళ మీద అనుమానమే రాదు, అంత క్లోజ్గా మీతో ఉంటారు. ఇటువంటి వాళ్ళే మీకు నమ్మకం ద్రోహం అనేది చేస్తూ ఉంటున్నారండి. ఇకపోతే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులకి మీరు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని నుంచి మీరు బయటపడాలి అంటే మీరు మీ ఇంట్లో ఏదో ఒక తీర్థ స్థలానికి మీరు వెళ్ళినప్పుడు గంగాజలం కానీ లేదంటే తీర్థ స్థానంలో ఉన్న నీళ్ళు ఇంటికి తెచ్చుకొని దాంట్లో ఒక మంచి ఎండు కాయిన్ అంటే సిల్వర్ కాయిన్ వేసేసి మీ దేవుడి మందిరంలో పెట్టండి. ఈ విధంగా కనుక చేస్తే డబ్బుకు మీకు ఎప్పుడు కూడా కొరత అనేది ఉండదండి. ఇక ఈ మేషరాశి వారికి 33 కోట్ల మంది దేవతలు త్వరలోనే మీకు అతి పెద్ద అద్భుతాన్ని చూడబోతున్నారండి. మీరు చేసేటువంటి మంచి పనుల ఫలితం అనేది ఈ మేషరాశి జాతకులకి ఈ సమయంలో దక్కబోతుందని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎన్నడూ చూడని అదృష్టాన్ని చూడబోతున్నారు. అయితే మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగుతుంది? ముఖ్యంగా ఈ ఆగస్టు 29 నుంచి వారికి జీవితంలో జరగబోయే అతిపెద్ద అద్భుతం ఏంటి? ఈ అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. మేషరాశి రాశి చక్రంలోనే మొదటిదండి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని 1వ పాదం, మొత్తం 9 పాదాలు ఈ మేషరాశి పరిధిలోకి వస్తాయండి. ఈ రాశి అధిపతి కుజుడండి. మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే మంచి మనస్తత్వం కలిగిన వ్యక్తులు అని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా అండి ఇతరులకు సహాయం చేయడానికి ముందు వరుసలోనే ఉంటారు. అలానే ప్రజ ఆకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారండి.
ఎవరైనా కొంచెం సమయంలో వీరితో సమయం గడిపినారంటే చాలండి, ఖచ్చితంగా వారి యొక్క పర్సనల్ విషయాలను వీరికి చెప్పుకోవాలి అనిపిస్తుంది. ఆ విధంగా ప్రజలను ఆకర్షించే విధంగా మాట్లాడుతూ ఉంటారండి. అటువంటి మనస్తత్వాన్ని మేషరాశి వారు కలిగి ఉండాలని చెప్పుకోవచ్చు. అలాగే జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయండి. అధికంగా శ్రమించవలసిన పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి. బాధ్యతలు కూడా అధికమనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క భారం అంతా కూడా వీరి భుజాల మీదే వేసుకుంటారు. అలాగే మేషరాశికి చెందిన విద్యార్థుల జీవితంలో కూడా కొంతమంది మిత్రుల కారణంగా వీరి జీవితంలో అనేక రకాలైన సమస్యలు ఇది వరకు ఎదుర్కొన్నారండి. ఇక ముందు మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులకి వీరి భవిష్యత్తు అనేది బంగారు బాటుగా ఉండబోతుంది. అంటే చెడు సావాసం కారణంగా మీరు జీవితంలో అనేక రకాల అవమానాలు పాలయ్యారు. మీ భవిష్యత్తుకు సంబంధించి ఒక చక్కటి డెసిషన్ అయితే తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతూ వచ్చారు. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో అద్భుతం అయితే జరగబోతుంది. అలాగే ఇరుగు పొరుగు వారితో, కుటుంబ సభ్యులతో చాలా వరకు చాలా సందర్భాలలో కూడా అనేక రకాలటువంటి ప్రతికూలతను మేషరాశి వ్యక్తులు జీవితంలో చూశారని చెప్పుకోవచ్చు. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. మీ జీవితంలో ఇతర వ్యక్తుల మూలంగా అవమానాలు పాలయ్యారు సందర్భాలు కూడా మీరు చూశారు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారిని నమ్మి మీరు చెప్పుకోవడం వల్ల 10 మంది ముందు వాటిని బయటపెట్టి మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తించారని చెప్పవచ్చు. ఈ విధంగా మానసికంగా కూడా మీరు కుంగిపోయినటువంటి సందర్భాలు కూడా ఎన్నో చూశారండి. అలానే బంధువులలో కూడా మీకు శత్రులుగా ఉన్నారు. మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతున్నారు. ఈ విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఒక మనిషి ఎదుగుతుంటే వారిని దిగజార్చిపోవాలని, అలాగే వారి మీద అసూయపడే ప్రదర్శించే వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారండి. అటువంటి వ్యక్తులు మేషరాశి యొక్క జీవితంలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పుకోవాలి. మీ ఎదుగుదల చూసి ఓర్వలేక మంది చాలా మంది, అంటే వారి యొక్క అసూయ, కుళ్ళు అనేది ఏదైతే ఉన్నాయో అది మీ జీవితంపై నెగటివ్ ఎనర్జీగా మారి అనేక రకాల సమస్యలు ఇది వరకు సృష్టించుకుందని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో మహా అద్భుతం అయితే జరగబోతుంది. ఎందుకంటే మీరు చేసేటువంటి పుణ్యకార్యాలు కావచ్చండి, లేదా మంచి పనులు కూడా కావచ్చు. ఈ సమయంలో మీకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. మీకు 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు. మీ జీవితంలో మీరు కోరుకున్నవన్నీ కూడా ఒక పెద్ద అద్భుతమైన సంఘటన జరగబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గం పెరిగే అవకాశం కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ వినాయక చవితి నుంచి మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారంలో లాభాలు పెరగడానికి మీరు ఇది వరకు ఏదైతే ఎంతైతే ప్రయత్నం చేసినట్లయితే ఆ ప్రయత్నం ఫలించే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా మీరు ప్రమోషన్స్కు సంబంధించి శుభవార్త వినే అవకాశం కూడా కనిపిస్తున్నాయండి.
అలాగే ఎవరైతే ఉద్యోగం చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమంలో కూడా మీ కోరిక కూడా తీరిపోతుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. వారి భవిష్యత్తులో సంబంధించి ఒక బలమైన కోరిక అనేది ఉంటుందండి. అటువంటి కోరిక మీ యొక్క జీవితంలో ఏదైతే ఉందో అది తీరే అవకాశం అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసేటువంటి మంచి పనుల ఫలితమే, మీరు చేసేటువంటి సత్కారాల ఫలితమే ఈ సమయంలో మీరు పొందబోతున్నారండి. 33 కోట్ల మంది దేవతలు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారండి. మీ జీవితంలో ఇక ముందు అనేక రకాల వంటి సంతోషాలను మీరు చూడబోతున్నారండి. అంటే ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు చూశారండి. ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అయ్యారు. ఆర్థికంగా మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా, అంటే ఆర్థిక పురోగతి సాధించడానికి ఇంతవరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించలేదండి. ఈ విధంగా మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇక ముందు మీ యొక్క జీవితంలో అతి త్వరలో అద్భుతాలు జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే 33 కోట్ల మంది దేవతలు మీకు సపోర్ట్గా నిలవబోతున్నారండి. ఇక ఈ వినాయక చవితి నుంచి మీకు ఉన్న ఆ చీకటిని చీల్చుకుంటూ మీపై తమ యొక్క అనుగ్రహాన్ని కురిపిస్తున్నారండి. ఈ విధంగా మీ జీవితంలో ఏదో బలమైన కోరిక మీరు కలిగి ఉన్నారు. మీ భవిష్యత్తుకు సంబంధించి మీరు ఏదైతే జరగాలని ఆరాటపడుతూ ఉన్నారో దానికి సంబంధించి ఒక పెద్ద అద్భుతమైతే ఈ మేషరాశి యొక్క జాతకంలో కనిపిస్తుందని చెప్పుకోవచ్చండి. ఇక ఈ ఆగస్ట్ మాసం నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే. కానీ కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పకుండా పాటించవలసి ఉంటుంది. ఎవరిని పడితే వారిని నమ్మి మీ పర్సనల్ విషయాలు చెప్పడం కావచ్చు, ఆర్థిక పరమైన విషయాలు చర్చించడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా అస్సలు ఎవరికి కూడా చెప్పుకోకండి. ముఖ్యంగా ఇరుగు పొరుగు వారితో, కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. కొంతమంది వ్యక్తులు ఏ విధంగా ఉంటుందంటే వారి యొక్క వ్యక్తిత్వం మన ముందు చక్కగా మాట్లాడతారు, మనం శ్రేయోభిలాషులానే బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ బయటికి వెళ్ళి మనం చెప్పిన విషయాలు వక్రీకరించి చెప్తూ ఉంటారు. మనల్ని అవమానపరిచే విధంగా, మన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారండి. అటువంటి వ్యక్తులు మేషరాశి వారి యొక్క జీవితంలో చాలా మంది ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వారితో కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చండి. అంటే ఎవరు నిజంగా మీ మంచి కోరుకునే వ్యక్తులు అని దాన్ని అర్థం చేసుకుని మీరు వారితో ఏ విషయమైనా షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దండి. లేదంటే మాత్రం అనేక రకాల సమస్యలు మీకు మీరుగా కొని తెచ్చుకున్నట్టే అవుతుంది.
అంటే మీరు తీసుకున్న గోతులు మీరే పడతారండి. ఈ విధంగా మీ జీవితంలో పెద్ద సమస్యలు మీరే తొందరపాటుతనంతో మీ యొక్క అవగాహన రాహిత్యం వల్ల మీరు పొందుతున్నారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఇటువంటి జాగ్రత్తలు కనుక తీసుకుంటే మాత్రం మీ జీవితం చాలా సజీవంగా సంతోషంగా సాగిపోతుంది. ఈ విషయంలో మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. ఇక మీకు దేనికి ఏ లోటు ఉండదు అని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారి జీవితంలో పెద్ద అద్భుతమైతే జరగబోతుందండి. అలానే మీరు కొన్ని పుణ్యకార్యాలు చేయడం వల్ల ముందు ముందు కొన్ని అద్భుతమైన ఫలితాలు కూడా పొందుకుంటారు. అంటే ఎవరికైనా సరే మీ శక్తి వరకు ఎవరికైనా దాన ధర్మాలు చేయడం, వస్త్రదానం చేయడం, అన్నదానం అంటే చేయడం వల్ల మీకు మంచి పుణ్యం అనేది మీకు ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల 33 కోట్ల మంది దేవతలు ఇంకా ఎంతోగా సంతోషించి మీ జీవితంలో ఇంకా ఎన్నో శుభ ఫలితాలు ఇస్తారండి. కాబట్టి మేషరాశి వారు మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు ముందు ముందు చూడబోతున్నట్టు చెప్పుకోవచ్చండి. దీంట్లో ఎటువంటి సందేహమే లేదండి. ఇక నుంచి మీకు అన్నీ కూడా మంచి రోజులే, మంచి గడియలే మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. మీకు ఇప్పటి నుంచి ఏ పని మొదలు పెట్టినా కూడా అన్నీ కూడా మంచిగా కలిసి వస్తాయి. కానీ కొంతమంది వ్యక్తుల విషయంలో మాత్రం మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అప్పుడే మీ యొక్క జీవితం సజీవంగా సంతోషంగా సాగుతుంది. అలాగే మేషరాశి వారిని అవమానపరిచిన వ్యక్తులు ఈ సమయంలో గుణపాఠాన్ని నేర్చుకోబోతున్నారు. అంటే వీరిని బాధ పెట్టిన వారు ఏ రకమైన తప్పు చేశారో వారిని ఖచ్చితంగా అర్థమయ్యేలాగా ఆ దేవుడు చేస్తున్నాడు. ఖచ్చితంగా మీ జీవితంలో మిమ్మల్ని బాధ పెట్టే దానికి ప్రతిఫలంగా అనేక రకాల బాధలు వారిని చుట్టుముడతాయండి. మిమ్మల్ని ఏ విధంగా అయితే అవహేళన చేసి అవమానపరిచారో ఈ విధంగా వారు రియలైజ్ అయ్యి మీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో ఏదైతే మానసిక సమస్య కావచ్చండి, శారీరక సమస్య కూడా కావచ్చు, ఆర్థిక పరమైన సమస్య కూడా కావచ్చు, ఏదైతే అయితే మీ జీవితంలో మీకు తీరని కోరిక ఏదైతే ఉందో, లేకపోతే గనక మీకు ఏదైనా ఒక గండ సమస్య ఏదైతే ఉందో అది తీరే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీకున్నటువంటి ఒక బలమైన కోరిక తీరబోతుందండి. అంటే ఎందుకంటే 33 కోట్ల మంది దేవతలు మీ పైన తన యొక్క అనుగ్రహం కురిపించి మీ జీవితంలో పెద్ద అద్భుతం అనేది చూడబోతున్నారు. శివ ఆరాధన మీకు చాలా వరకు మేలు చేస్తుందండి. అలానే మీ ఇష్ట దైవాన్ని ప్రతి నిత్యం స్మరించుకుంటూ ఉండండి. మేషరాశి వారి ఇంట్లో నిత్య దీపారాధన చేయడం అలవాటుగా చేసుకోండి. మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి. శని భగవాన్ని కూడా ఆరాధించండి. ఆ తర్వాత మీకు ఎన్నో సత్ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుతారండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే మేషరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.